ప్రకృతిని రక్షించాలంటే ఇప్పటోళ్ళ తరం ఏమైతది చెప్పుర్రి? మనం రకరకాల ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ బాటిల్స్ తోటి ఈ భూతల్లిని భవిష్యత్ తరాలకు బనికి రాకుండా చేస్తుంటే, ఇగో గీ పెద్ద మనుషులు మాత్రం ఎంతో కష్టమైన మట్టిల మునిగి తేలే కుండలు చేసే కుమ్మరి వృత్తిని మాత్రం వదులుతలేరు. ఇక కుండలు చేయడానికి ముందుగా చెరువులో నుంచి మట్టిని సేకరించి దాన్ని పొడి పొడిగా దంచి మళ్ళా సన్నగా వచ్చే విధంగా గిట్ల జాలి పట్టుకొని ఆ మట్టిని 1 నుంచి 2-3 రోజుల వరకు నానబెట్టిన తర్వాత బాగా ముద్దగా విసికి సాక్షాత్తు విష్ణుమూర్తి సుదర్శన చక్రంలా భావించే ఈ కుమ్మరి సారి మీద ఎంతో ఓపికతోటి అందమైన కుండలను తయారు చేస్తారు. చేసిన కుండలను వారం 10 రోజులు ఆరబెట్టి ఒక ఆముగా పేర్చిన తర్వాత కుండలను మొత్తం కాల్చి అమ్ముతుంటారిగా. చెప్పటానికి తేలికగా ఉన్న కుండలను తయారు చేయడానికి ఓపికతో పాటు మస్తు కష్టం ఉంటది. ఇప్పటికీ దేవునికి ప్రసాదం చేయాలన్నా, ఒక మనిషికి చావు చేయాలన్నా కుండ లేనిది పనే జరగదిగా. కుమ్మరి చేసిన కుండకు అంత పవిత్రత ఉంటది. మరి నా చిన్నప్పుడు పొలం దగ్గర మా తాత వాళ్ళు ప్రతిరోజు కుండల నీళ్ళనే ఉపయోగించేటోళ్ళు. ఈ ప్లాస్టిక్ బాటిళ్లు, క్యాన్లు వచ్చి వాటి ఉపయోగం తగ్గినాగిన కుండల ఉపయోగం తెలిసి ఈ 2-3 సంవత్సరాల నుంచి మా పొలం దగ్గర మళ్ళీ కుండలనే ఉపయోగిస్తున్నా. రైతన్నలు పొలాల దగ్గర పనిచేసేటప్పుడు డైరెక్ట్ గా బోర్ వాటర్ తాగుతుంటారు. గట్ల చేయడం వలన అందులో ఉండే ఫ్లోరైడ్ వంటి కొన్ని రకాల రసాయనాలు మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. ఇక గట్ల కాకుండా కుండలో నీటిని నిల్వ చేసి తాగడం వలన కుండ లోపల భాగం గరుకుగా ఉండి బోర్ నీటిలో వచ్చిన రకరకాల రసాయనాలని కుండ పట్టుకుంటది. ఒక్క మాటలో చెప్పాలంటే కుండ నీటిని సహజంగా ఫిల్టర్ చేస్తది. ఇక నా సొంత అనుభవం చెప్పాలంటే కుండ పాత్రలో వండిన అన్నం మస్తు రుచి ఉంటది, మళ్ళా మంచి ఆరోగ్యానికి అందిస్తది. ఇక గిట్లా చెప్పుకుంటా పోతే కుండ గురించి, కుమ్మరోళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ప్రకృతిని కాపాడే ఈ పెద్ద మనుషులకు ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకుర్రి. అట్లనే మన దోస్తులందరికీ ఉపయోగపడే ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయుర్రి. ఇక అందరికీ ధన్యవాదాలు.